అందరూ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రులు, మంత్రిని శాసనసభ్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారి జన్మదినం సందర్భంగా వారి యొక్క కాంగ్రెస్ పార్టీ నాయకులు, వారి యొక్క అభిమానులు, జూలపల్లి సంబంధించిన కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా అమ్మ పరివార ఆశ్రమం రావడం జరిగింది వారి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడానికి. అదేవిధంగా పిల్లల పోషణార్థం బియ్యము, కిరాణా సరుకులు, ఫ్రూట్స్, స్వీట్స్ అన్నీ కూడా తీసుకురావడం జరిగింది. ముందుగా తెలంగాణ రాష్ట్ర IT శాఖ మంత్రులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి అమ్మ పరివార నిర్వా నిర్వాహకుల పక్షాన, వారి యొక్క అభిమానుల పక్షాన, కాంగ్రెస్ పార్టీ నాయకుల పక్షాన హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంత గొప్ప సేవా కార్యక్రమం నిర్వహించినటువంటి రాజకుమార్ రెబల్ గారికి, చొప్పరి సంతోష్ కుమార్ గారికి, బిల్లా కృష్ణ గారికి, శ్రీను యాదవ్ గారికి, శంకర్ యాదవ్ గారికి, వీరందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇంత గొప్ప సేవా కార్యక్రమం చేసిన వారికి భవిష్యత్తులో మంచి రాజకీయ రాజకీయ భవిష్యత్తు ఉండాలని, వారు చేస్తున్న కార్యక్రమంలో దేవుడు తోడే ఉండాలని మనస్ఫూర్తిగా దేవుని యొక్క ఆశీర్వాదం ఉండాలని కోరుకుంటూ, మరొకసారి శ్రీధర్ బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి ఉద్దేశించి అన్నగారు రాజ్ కుమార్ రెబల్ గారు మాట్లాడతారు. నమస్తే.